పాటూరు సవటపల్లి శ్రీ సతీ సమేత కాలభైరేశ్వర స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్. పాటూరు సవటపల్లి శ్రీ కాలభైరేశ్వర ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలను వేడుకగా నిర్వహించారు. ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం నుంచి ఆ ఆలయ పాలక మండలి అధ్యక్షులు మణినాయుడు, ఆలయ ఈవో పెంచల్ కిషోర్ నేతృత్వంలో తెచ్చిన పట్టు వస్త్రాలను శ్రీ కాలభైరేశ్వర స్వామివారికి చిత్తూరు పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు దగ్గుమల్ల ప్రసాదరావు, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, ఐరాల మండలం కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి సమర్పించారు. అంతకుముందు శ్రీ కాలభైరేశ్వర ఆలయానికి చేరుకున్న ఎంపీ ఎమ్మెల్యేలకు ఆలయ నిర్వాహకులు, అర్చక స్వాములు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, ఎమ్మెల్యే మురళీమోహన్, ఐరాల మండలం కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రజలతో కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. శ్రీ కాలభైరేశ్వర స్వామివారి సేవలో తరించారు. స్వామివారిని దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు.
అట్లా
ఓకేనా? ఓకేనా?
పవన్ కొంచెం వెనకరా.
నమో రుషాయ బ్రాహ్మయే.